అందరికీ ప్రేసలాడ్. ఈరోజు బైబిల్ స్టడీ గత వారం మనము దేవుని యొక్క మరి గుణలక్షణముల గురించి తెలుసుకున్నాం. దేవుని గుణలక్షణములు ఏ విధంగా ఉంటాయి బైబిల్లో మనము మరి వివరించబడింది. దేవుని గుణలక్షణంలో ఒకటి దేవుడు మహోన్నతుడని, రెండోది దేవుడు మంచివాడని తెలియజేస్తుంది. దేవుడు మహోన్నతుడు. ఈ దినాన మనము చూసుకున్నట్లయితే దేవుడు మహోన్నతుడని కీర్తన నూట నలభై ఐదో అధ్యాయం మూడో వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మహోన్నతుడుగా అంటే గాడ్ is great. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఆత్మని యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో తెలియచేయబడింది. దేవుడు ఆత్మ అనగా దేవుడు భౌతిక స్వభావం కానీ భౌతిక రూపం కానీ లేనివాడు, ఆయన అదృశ్యుడు అని మొదటి తిమోతి ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో వ్రాయబడి ఉంది. ప్రస్తుత మానవ కన్నులకు ఆయన కనబడుడు కానీ ఆత్మను ఎవరు చూడలేరు. కానీ యోహాను ఆయన అక్షయుడు, ఆత్మను క్షయతకు గురి చేయలేదు, చంపలేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన అందరికీ అన్ని చోట్ల అందుబాటులో ఉన్నవాడుగా అనువాడుగా ఆత్మను ఒక స్థలానికి పరిమితం చేయలేదు. పదార్థం ప్రదేశానికి పరిమితం ఆత్మ కాదు. నీవు ఎప్పుడైనా ఎక్కడైనా ఆయనకు ప్రార్థన చేయవచ్చును, ఆయనను స్తుతించవచ్చును, ఆయనను ఆరాధించవచ్చును. అందరిట్లా కృప చూపే దేవుడు. విగ్రహారాధన అపరాధం. దేవుడే విగ్రహారాధనను నిషేధించాడు. నిర్గమ ఇరవై అధ్యాయం నాలుగో వచనం. దానికి ప్రధానంగా రెండు కారణాలు కలువు. విగ్రహాలు దేవుని మహిమను మరుగు చేస్తాయి కనుక ఆయనను అగౌరవపరుస్తాయి. ఆకాశంలోని సూర్య చంద్ర నక్షత్రాలు, భూమి మీద ఉన్న మానవులు, జంతువులు, పక్షులు, ఇవన్నీ పురుగులు, సముద్రంలోని చేపలు వాటి సృష్టికర్తకు సరిగ్గా పోలినవి కావు. అహరోను యెహోవాను దూడ రూపంలో చేశాడు. దూడలో దేవుని శక్తి కనబడుతుంది కానీ ఆయన పరిశుద్ధత, నీతి, న్యాయం, జ్ఞానం మొదలగు లక్షణాలన్నీ మరుగున పడిపోయాయి. విగ్రహాలు మనుషులకు తప్పుదారి పట్టి. నిర్గమకాండం ముప్పై రెండు ఐదో అధ్యాయంలో చూసినట్లయితే విగ్రహారాధన పవిత్రతకు దారితీస్తుంది. ఇది జగమెరిగిన సత్యం. ప్రాచీన మరియు ప్రస్తుత ప్రపంచంలో ఇది విగ్రహాలు మనుషులను తప్పుదారి పట్టిస్తాయి. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయం ఐదో వచనం. విగ్రహారాధన అపవిత్రతకు దారితీస్తుంది. ఇది జగమెరిగిన సత్యం. ప్రాచీన మరియు ప్రస్తుత ప్రపంచంలో ఇది అక్షర సత్యం. విగ్రహ పూజ ఎక్కడ ఉందో అక్కడ పూజలు ఆ విగ్రహంలా తయారవుతాయి. కీర్తనలు నూట పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆరాధన స్థలం అంత ప్రాముఖ్యమైనది కాదు. ఆయనను ఎప్పుడైనా ఎక్కడైనా ఆత్మతో సత్యంతో ఆరాధించవచ్చు. యెరూషలేము కానీ గెరిజీము పర్వతం కానీ ప్రాముఖ్యం కాదు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి వచనం. పాత నిబంధనలోని దేవాలయము ప్రత్యేకత క్రొత్త నిబంధనలోని మందిరాలకు ఆపాదించరాదు. ఆరాధన అనుకూలత కొరకు మరి మందిరాలు అవసరమే కానీ అందులో ప్రత్యేకత ఏమీ లేదు. దేవుని ఆత్మతో సత్యంతో ఆరాధించాలని యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం అనగా మన ఆత్మతో సత్యమైన యోహాను సువార్త పదిహేడు పదిహేడో వచనంలో వాక్యాన్ని ఆధారం చేసుకుని దేవుని ఆరాధించాలి, దేవుని సేవించాలి, దేవుని కీర్తించాలి. ఆరాధన మన హృదయాంతరంగంలో నుండి పెళ్ళుబిక్కి బయటికి రావాలి. అది వాక్యానుసారంగా ఉండాలి. మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, ఫిలిప్పీ మూడో అధ్యాయం మూడో వచనంలో దేవుడు అతిశ్రేష్ఠుడు, దేవుడు ఆత్మ అన్న విషయము మనకు పూర్తిగా అర్థం కాదు. మనకు తెలిసిన ఉనికిని మించిన ఉనికి కలవాడు దేవుడు. కీర్తన నూట నలభై ఐదో అధ్యాయం మూడో వచనం. దేవుడు వ్యక్తిగా మనకి బైబిల్ సెలవిస్తుంది. ప్రపంచంలో అనేకులు దేవుడు ఆత్మ అని నమ్ముతున్నారు, కానీ దేవుడు వ్యక్తి అని విశ్వసించుటలేదు. దేవుడు ఒక శక్తి కానీ వ్యక్తి కాదని వారి వాదన. బైబిల్లోని దేవుడు త్రియేక దేవుడు, వ్యక్తిత్వం గలవాడు. ఆయన వ్యక్తిత్వాన్ని చూస్తే కొన్ని విషయాలు మనకి అర్థమవుతాయి. దేవునికి పేరు కలదు. నేను ఉన్నవాడును అనువాడనని దేవుడు మోషేతో చెప్పెను. నిర్గమ మూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఆదికాండము నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వచనంలో యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున నీ దేవుడైన యెహోవా నామమున వ్యర్థంగా ఉచ్చరింపకూడదని నిర్గమకాండము ఇరవై అధ్యాయం ఏడో వచనంలో తెలియచేయబడింది. అదేవిధంగా హెబ్రీయులు పేరు వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని సూచిస్తూ పెట్టేవారని దేవుని వాక్యము సెలవిస్తుంది. తెలివి అంటే దేవునికి వ్యక్తిత్వపు లక్షణాలు కలవు. ఒకటి తెలివి, దేవునికి సమస్తము తెలుసు. కీర్తన అరవై ఒకటో అధ్యాయం రెండో వచనం, కొలస్సీ రెండో అధ్యాయం మూడో వచనం. దేవునికి బోధకులు అక్కరలేదు. యెషయా నలభై అధ్యాయం పద్నాలుగో వచనం. దేవుని తలంపులు మనుషుల తలంపుల కంటే ఉన్నతమైనవని యెషయా యాభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది. భావోద్రేకాలు. దేవుడు ప్రేమ కనికరం గలవాడు. నిర్గమ కాండము ముప్పై నాలుగో వచనం ఆరో వచనం, కీర్తన యాభై ఆరు ఎనిమిది, యిర్మీయా ముప్పై అధ్యాయం పదహారు పదిహేడులో, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో దేవుడు రోషం గలవాడని నిర్గమ ముప్పై నాలుగు పద్నాలుగులో, మొదటి కొరింథీ పదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండో వచనంలో దేవుడు తిరుగుబాటు విషయమై కోపించును. ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై ఏడు, యెహెజ్కేలు ఇరవయో అధ్యాయం మరి ఏడు నుండి ఎనిమిదో వచనం దేవుడు అవిధేయత చూపిన దేశాలపై మనుషులపై పగ తీర్చుకును. మీకా ఐదో అధ్యాయం పదిహేను వచనం, న్యాయాధిపతి పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం దేవుడు దుఃఖించునని మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయం పది నుండి పదకొండు, యెషయా పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో దేవుని యొక్క భావోద్రేకాలు మనకి కనిపిస్తుంటాయి. దేవుని చిత్తము తీర్మానం. దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చును. రెండో దిన వృత్తాంతము పదో అధ్యాయం పదిహేను వచనం, ప్రసంగి మూడో అధ్యాయం పదకొండో వచనం, యెషయా నలభై ఆరో అధ్యాయం ఐదో వచనం. దేవుణ్ణి ఎవరు అంతిమంగా ఎదిరించలేరు, ఆయన క్రియలను ప్రశ్నించలేదు. యోబు పన్నెండు అధ్యాయం ఇరవై మూడో వచనం, దానియేలు నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం. దేవుడు తనకిచ్చ వచ్చినట్లు సమస్తమును జరిగించుచున్నాడు. కీర్తనలు నూట పదిహేనో అధ్యాయం మూడో వచనం, యోనా ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. సంబంధాలు. దేవుడు మనుషులతో మాట్లాడెను. ఆదికాండము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. దేవుడు తన ప్రజలతో సంబంధాన్ని కోరుచుంటున్నారు. ఆదికాండం పదిహేడో అధ్యాయం ఏడు నుండి ఎనిమిది, ప్రకటన రెండో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం. దేవుడు మనుషులు తనకు ఎరగాలని కోరుతున్నాడు. రూతు ఒకటో అధ్యాయం పదహారో వచనం, మొదటి సమూయేలు ఆరో అధ్యాయం పదమూడో వచనం, యెహెజ్కేలు ముప్పై నాలుగో అధ్యాయం ముప్పై వచనం, ముప్పై తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు ప్రజలతో నడుచుచు జీవించును. కీర్తన అరవై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, రెండో కొరింథీ ఆరో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనంలో చూసినట్లయితే దేవునితో సంబంధము, దేవుడు మనుషులతో ఏ విధంగా మాట్లాడి మనుషులకు కావలసిన సమస్తాన్ని అనుగ్రహించాడు లేఖనాలు.